Hi everyone, welcome back to our YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఈరోజు అన్ని దినపత్రికలలో వచ్చినటువంటి విద్య మరియు ఉద్యోగ సమాచారం ఏముందో ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. వీడియోని ప్రతి ఒక్కరు దయచేసి లైక్ చేయండి. ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి. మరి నిన్న మనకు సాయంకాలము ఈ యొక్క డిఎస్సి యొక్క ఫైనల్ కీ అనేది రావడం జరిగింది. సో చాలామందికి మరి మంచి మార్కులు వచ్చాయి, కంగ్రాచులేషన్స్. సో మరి రానటువంటి వాళ్ళు, మార్కులు రానటువంటి వాళ్ళు ఒకటే గుర్తుపెట్టుకోండి, నీ యొక్క ఆశయ సాధనలో మరి ఎన్నిసార్లు విఫలమైనా సరే నువ్వు మరోసారి ప్రయత్నించి చూడు అని చెప్పేసి చెప్తాను నేను. మరొకసారి ప్రయత్నించకపోతేనే నీ యొక్క తప్పు అవుతుంది. మరొకసారి ప్రయత్నించి చూడు, నిజంగా నువ్వు సక్సెస్ కాకపోతే అడుగు. మరి టెట్ డిఎస్సిలో తక్కువ మార్కులు వచ్చాయి సార్, ఎలా సార్? మరి ఏంటంటే గనక మనం ఈరోజు వినాయక చవితి శుభాకాంక్షలు అందరికీ కూడా. వినాయక చవితి సందర్భంగా మరి ఇటు గ్రూప్ టూ కానీ గ్రూప్ త్రీ కానీ Telugu medium grand test series అనేది తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్నాము, ఉపయోగించుకోండి. అలాగే టెట్ డిఎస్సి స్పెషల్ అండి. సో మనకు పేపర్ టూ సోషల్ స్టడీస్కి సంబంధించి టెస్ట్ సిరీస్ అనేది తెలుగు మీడియంలో తొంభై తొమ్మిది రూపాయలకి అందిస్తున్న మాస్టర్ టీవీ తరపున. సో మరి ఇంట్రెస్ట్ ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఫోన్ నెంబర్కి మరి తొంభై తొమ్మిది రూపాయలు ఫోన్పే చేసి మరి ఆ యొక్క స్క్రీన్ షాట్ని వాట్సాప్ చేసినట్లయితే మా యొక్క సిబ్బంది మీకు I D, student I D and password ఇవ్వడం జరుగుతుంది. ఇక ముఖ్యమైనటువంటి అంశాల్లో మరి చూసినట్లయితే డిఎస్సి యొక్క తుదికి విడుదల కావడం జరిగింది. మొత్తం నూట తొమ్మిది ప్రశ్నలకు జవాబుల యొక్క మార్పు చేశారనమాట. వారంలో టెట్టు మార్కులు కలిపి మరి జనరల్ ర్యాంకింగ్ లిస్టు జిఆర్ఎల్ అనే జిఆర్ఎల్ కూడా మనకు విడుదల చేస్తారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. మరి రాష్ట్రంలో పదకొండు వేల అరవై రెండు పోస్టుల భర్తీకి సంబంధించినటువంటి పరీక్షలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జరిగాయి, వాటి ప్రాథమిక కీ పైన మనం అభ్యంతరాలు ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇచ్చాము. మరి ఇప్పుడు ఫైనల్గా చూసినట్లయితే తుది కీలో మొత్తం అన్ని విడతల్లో మరి కలిపి నూట తొమ్మిది ప్రశ్నలకు జవాబులను మార్చారు. అలాగే మొత్తంగా యాభై తొమ్మిది ప్రశ్నల్లో తప్పులు ఉన్నందున వాటికి అదనపు మార్కులు ఇచ్చారు. అంటే ఒక్కో ప్రశ్నకు అర మార్కు చొప్పున కలిపారు అన్నట్టుగా ఇవ్వడం జరిగింది. ఇక ఒక్కో పోస్టుకు ముగ్గురితో మరి మెరిట్ జాబితా ఉండబోతుంది. తుదికి విడుదలతో మరి డిఎస్సిలో ఎన్ని మార్కులు వచ్చాయో అభ్యర్థులకు తెలిసిపోయింది. ఇక వాటికి మరి టెట్టు మార్కులను కలిపి జిల్లాల వారీగా జనరల్ ర్యాంకింగ్ లిస్టు జిఆర్ఎల్ మరొక వారం రోజుల్లో ఇవ్వనున్నారనమాట. అనంతరం జిల్లాల వారీగా ఒక్కో పోస్టుకు మరి ముగ్గురు చొప్పున ఎంపిక చేసి మెరిట్ జాబితాను కూడా మరి డిఈఓలకు పంపిస్తారనమాట. ధృవపత్రాల పరిశీలన అనంతరం ఒక్కో పోస్టుకు ఒకరిని ఎంపిక చేసి నియామక ఉత్తర్వులు జారీ చేస్తారు. ఫైనల్గా వన్ ఇస్ట్ వన్ లిస్ట్ కూడా రాబోతుంది అన్నట్లుగా ఇవ్వడం జరిగింది.
నెక్స్ట్ చూద్దాం, డిఎస్సిలో అదనపు మార్కులు అండి. ఫైనల్ కీ విడుదలైంది, త్వరలో మరి ఫలితాలు రాబోతున్నాయి. ఇక ఫైనల్ కీలో కూడా చాలా తప్పులు ఉన్నాయని చెప్పేసి చాలామంది మరి అభ్యర్థులు అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. మరి ప్రాథమిక కీ పైన మరి ఇచ్చినటువంటి అభ్యంతరాల్లో సరైనటువంటి మరి ఆ ప్రూఫ్ ప్రూఫ్ కూడా మనం పెట్టి ఎవిడెన్స్ అనేది కరెక్ట్గా ఇచ్చి, సో దాని యొక్క సోర్సు అంటే కరెక్ట్ ఆన్సర్ ఎక్కడుంది ఏంది అన్నీ కూడా వివరాలు ఇచ్చినా కానీ మనకు ఫైనల్ కీలో మరి ఆ యొక్క ప్రశ్నకి మరి మార్కులు యాడ్ కాలేదు అన్నట్టుగా చాలామంది అయితే మరి కామెంట్ చేస్తున్నారు. అలా మరి ఎన్ని ప్రశ్నలు ఉన్నాయి, ఏ సెషన్లో ఎన్ని ఉన్నాయి ఏంటి అనేది కామెంట్ చేయండి. వాటన్నిటిని నేను మళ్ళీ ఒక వీడియో రూపంలో మరి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఏ సబ్జెక్ట్ అయినా పర్లేదు చేయండి. సో లేదంటే మన యొక్క డిస్క్రిప్షన్లో, ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఐడి ఉంది. సో ఆ మీ యొక్క మెయిల్ ఐడికి కూడా పంపించే ప్రయత్నం చేయండి. ఒకసారి ఫైనల్ కీలో ఉన్నటువంటి తప్పులను మనం మరి అందరికీ మరి చూపించే ప్రయత్నం అయితే చేద్దాం. రైట్, ఇక చూసినట్లయితే ఇక్కడ జూలై పద్దెనిమిదిన నిర్వహించినటువంటి మరి ఎస్ఏ సోషల్ మొదటి షిఫ్ట్లో ఒక ప్రశ్నకు ఆన్సర్ తప్పుగా ఉండగా మరి మూడు ప్రశ్నలకు ఇచ్చినటువంటి రెండు ఆప్షన్లను సరైనటువంటి సమాధానంగా ప్రకటించారు. కొన్ని ప్రశ్నలకు ఏ విధంగా ఉన్నాయంటే రెండు గ్రీన్ కలర్ ఇచ్చారండి. ఆ రెండు గ్రీన్ కలర్ ఉన్నటువంటి ఆప్షన్లో మీరు ఏదో ఒకటి చూస్ చేసుకొని ఉంటే కనుక మీకు అక్కడ ప్రశ్న మరి అక్కడ మీకు మార్క్ అనేది యాడ్ అవుతుంది. ఓకేనా? కొన్నిటికి ఎలా ఇచ్చారంటే క్రెడిట్స్ ఇచ్చారు. ఆల్ క్యాండిడేట్స్కి మేము ఈ యొక్క మార్కును కలుపుతున్నాము ఈ ప్రశ్నకు సంబంధించి అన్నట్టుగా క్రెడిట్ ఇవ్వడం జరిగింది. అందరికీ కలుస్తుంది ఆ మార్క్ అనమాట. సో ఇలా రకరకాలుగా ఉన్నాయి. సో మొత్తానికి మరి ఫైనల్ కీ చూసుకున్నాక మీకు మార్కులు అనేవి పెరిగాయా లేదా తగ్గాయా మరి కామెంట్ చేసే ప్రయత్నం చేయండి. ఇక్కడ చూసినట్లయితే జూలై ముప్పైన మరి ఎస్ఏ సోషల్ మొదటి షిఫ్టుల పరీక్షలో ఏకంగా ఎనిమిది ప్రశ్నలకు సమాధానాలు తప్పుగా ఇచ్చారు. వారికి నాలుగు మార్కులు అదనంగా కలుస్తాయి. ఇక మరో ప్రశ్నకు మరి రెండు ఆప్షన్లను మరి సరైనవిగా ప్రకటించారు. వీరికి కూడా మార్కులు కలవనున్నాయి. కాగా డిఎస్సి యొక్క ఫైనల్ కీ కానీ రెస్పాన్స్ షీట్లను విద్యాశాఖ శుక్రవారం అయితే విడుదల చేసింది. వారం పది రోజుల్లో మరి డిఎస్సి ఫలితాలను మరి విడుదల చేస్తామన్నట్టుగా ఇక్కడ చెప్పడం అయితే జరిగింది. సో మనకు డిఎస్సికి సంబంధించినటువంటి పూర్తి సమాచారం ఇది. ఇక జెన్కో AE ఫలితాలు విడుదలైనవి. కీలో ప్రకటించిన ఒక తప్పును సరిచేయలేదని నిరుద్యోగుల ఆందోళన. వాళ్లకు ఇచ్చినటువంటి కీలో కూడా ఒక తప్పును మాత్రం మరి సరిచేయలేదంట. సో AE ఫలితాలు విడుదల చేశారు. ఆ యొక్క ప్రశ్న ఇదే, ఆ ఇది ఆ ప్రశ్న అన్నట్టుగా వివరణ కూడా ఇక్కడ ఇవ్వడం జరిగింది. సో ఇక చూసుకునే ప్రయత్నం చేయండి. రైట్, నెక్స్ట్ చూద్దాం.
ఎటకేలకు డిఎస్సి ఫైనల్ కీ విడుదల జరిగింది. సో అన్ని పేపర్లలో అదే ఇచ్చారండి. ఒక్కో సెషన్లో ఐదారు ప్రశ్నల్లో ఇక్కడ తప్పులు జరిగాయి. ఆగస్టు పదమూడున మరి కీని విడుదల చేసి దాదాపు ఇరవై ఎనిమిది వేల ఐదు వందల అభ్యంతరాలను మరి స్వీకరించారు. మొత్తం ఇరవై ఆరు సెషన్లలో పరీక్షలు జరిగాయి. అన్ని సెషన్లలో కలిపి దాదాపు వందకు పైగా ప్రశ్నలను మార్చినట్లు తెలుస్తుంది. తప్పుడు జవాబు ప్రశ్నలకు మార్కులు కలపడం అయితే జరిగింది అన్నట్లుగా ఇచ్చారనమాట. నెక్స్ట్ డిఎస్సి తుదికి విడుదల చూసాము. రైట్, ఇది మిత్రులారా ఈ రోజు ఉన్నటువంటి మరి విద్యా ఉద్యోగ సమాచారం. నేను.